చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలంలో గత నాలుగు రోజుల క్రితం మళ్ళీ తిరిగి వచ్చి అటవీ ప్రాంతంలో సంచరిస్తూ సాయంత్రం అయితే పంటలపై దాడులు చేస్తున్న ఏనుగుల గుంపు సోమవారం రాత్రి చల్లావారిపల్లి పరిసర ప్రాంతాల్లో ఉన్న అరటి, మామిడి పంటలపై తమ దాడుల వేటను కొనసాగించాయి. అవి అలాగే రహదారిని దాటి మత్కువారిపల్లి పల్లి పరిసర ప్రాంతాల్లో సంచరించి పంటలపై దాడులు కొనసాగించినట్లు స్థానిక రైతులు పేర్కొంటున్నారు.
నేను నా పేరు విజయ్ చంద్ర నాయుడు. అది అరటి చెట్లు ముప్పై చెట్లు తిన్నాయి. మళ్ళీ వచ్చేసి ఏరే వాళ్ళు సూనా అనేసి వాళ్ళు మామిడి చెట్లు ఇరవై పదహైదు చెట్లు కొట్టినాయి.
రాత్రి వచ్చినాయనా?
రాత్రి రాత్రి నైట్లో తొమ్మిది పది గంటలకల్లా.
అంటే ఇట్లా రోడ్డు దాటి మత్కులపల్లి పోయినాయా, అట్లా వెళ్ళిపోయినా రాత్రి?
అట్లా మస్కరపల్లి మేకలపల్లి కూడా పోయినాయంట.
రాత్రి
రాత్రి మళ్ళీ తిరుక్కొని మళ్ళీ పోయినాయంట తిరుక్కొని
మళ్ళీ రిటర్న్ మళ్ళా గోగులమ్మ వంకకి వెళ్ళిపోయినాయి అవి.
మళ్ళీ తిరుక్కొని వెళ్ళిపోయినాయి.